నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్న వ్యక్తి గురించి చెప్పాలి అనంటే సాధారణంగా ముందు అసలు ఈ మధ్య కాలంలో మంత్రం జపం వీటి గురించి మనం ఏం మాట్లాడుకుంటున్నాము అసలు నిజంగా ఎంతవరకు నమ్ముతున్నాము నిజంగా ఈ జపం కానీ మంత్రం కానీ చేస్తే ఫలితం ఉంటుందా ఇలాంటి అపనమ్మకాలు సందేహాలు ఎన్నెన్నో ఉన్నాయి కానీ ఇప్పుడు మన ముందున్న వ్యక్తి గురించి ముందుగా చెప్పాలి అంటే ఆయన మహాలక్ష్మి దీక్ష జపం ఒక కోటి మంత్ర దీక్ష కంప్లీట్ చేసుకున్నారు గాయత్రి మంత్ర జపం ఒక కోటి కంప్లీట్ చేసుకున్నారు ఈ విధంగా ఆయన ఒక క్రియాయోగిగా ఐదు సంవత్సరాల నుంచి ఉన్నారు నిజంగా ఆయనకు మించి ఈ మంత్ర దీక్షల గురించి కానివ్వండి ఈ జపాల గురించి కానివ్వండి ఇంకెవ్వరూ అంత బాగా చెప్పలేరేమో అనిపించింది అందుకే వారినే కూర్చోబెట్టాను నా ముందర ఈరోజు ఆ విషయాలన్నీ మీ అందరికీ సవివరంగా వివరించేందుకు గాను ఇంకెందుకండి ఆలస్యం వారెవరు అంటే ఆదూరి ఉదయ్ భాస్కర్ గారు వారితో మాట్లాడి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే అండి నమస్కారం అండి మనకిప్పుడు ఎలాగో అమ్మవారి నవరాత్రులు రాబోతున్నాయి సౌందర్య లహరిని మనం ఏ రకంగా ఉపయోగించుకుంటే ఆ ఫలితం అద్భుతమైన ఆ ఫలితాన్ని మనం అందిపుచ్చుకోగలుగుతాం ఈ నవరాత్రుల్లో ఓం శ్రీ శ్రీ జగద్గురు ఆది శంకరాచార్య పాదాంబజన్ ఓం నిర్నామ నిర్నామనిక్కిలేశ్వర నిరంజనానందగనత్రిపురా పరమేశ్వర బాబాజీ శ్రీ శ్రీచరణ నమ విశ్వం గురుభ్యో నమ సచిదానందగుభ్యోన్నమా వందే గురుపదం అవాన్మానసోచరం రక్తశుక్లప్రభామిశ్రం అతర్క్యం త్రైపురం హస్తాం శుద్ధ జ్యోతిస్వరుపిణీం గాయత్రీం వేదమాతరం హరి ఓం ఈ నవరాత్రుల్లో అమ్మవారిని ఏ రూపంగా ఆశ్రయించినా కూడా మనకి విశేష ఫలితాలను ఇస్తుంది ఈ లలితా సహస్రనామం అందరికీ తెలుసు ఈ లలితా సహస్రనామ స్తోత్రం తెలుసు నూట ఎనభై మూడు స్తోత్రాలతో చదువుతారు పారాయణం చేస్తారు ఈ నూట ఎనభై మూడు స్తోత్రాల యొక్క వివరణయే సౌందర్య లహరి అంటే రెండు రెండు శ్లోకాలకి ఒక పద్యంగా ఒక అక్కడిచ్చారు ఓకే వంద వంద శ్లోకాలు ఉన్నాయి ఇక్కడ శ్లోకాలు అంటారు ఒక ఇందులో రెండు చరణాలకి రెండు స్తోత్రాలకి ఒక్కొక్క శ్లోకం అంటే అక్కడ వివరంగా ఉంటుంది అక్కడ వివరంగా ఉంది ఓకే అందుకని ఇక్కడ ఇందులో ఈ లలితా శాస్త్రనామంలో మంత్రం ప్రధానం అందుకని ఈ మూల మంత్రం ఏముందో ఈ మూలమంత్రం యొక్క వివరణ సౌందర్యల ముప్పై రెండో శ్లోకంలో ఇచ్చారు అమ్మవారు అంటే శ్రీచక్రం అమ్మవారు అంటే రాజరాజేశ్వరి శ్రీ మహా త్రిపుర సుందరి పేర్లు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి వస్తుంది ఏదైనా ఒకటే ఏ పేరైనా సమానమే అమ్మవారు అన్న శ్రీచక్రం అన్న మానవ దేహం అన్న ఒకటే మానవ దేహంలో తొమ్మిది భాగాలు ఉన్నాయి అంటే తొక్ చర్మము రక్తము మాంసము మేధ అస్థి ఎముకలు ఈ ఐదు భాగాలు శక్తి అంటారు పైన నాలుగు భాగాలు శుక్ల ఓజస్సు ప్రాణము మజ్జ ఈ నాలుగు భాగాల్ని ఈశ్వరుడు అంటారు అంటే మన శిరోభాగం అనమాట అందుకని మన ప్రాణం ఎక్కడుంది మొట్టమొదటిది అసలుది పైన ఉంది ముఖ్య ప్రాణం అంటారు అది ఆ ప్రాణం ఉంది కాబట్టి మనం ఎగ్జిస్ట్ అవుతున్నాం అందుకని దాన్ని ఈశ్వరుడు అంటారు మన శక్తి కావాలి ప్రాణం ఉంది కానీ మనం బెడ్ మీదనే ఉన్నాం కోమాలో ఉన్నాడు లాభం ఏముంది అందుకని ఇది అందుకని దీన్ని ఈ రకంగా ఈ మంత్రానికి ముప్పై రెండవ శ్లోకంలో ఈ పంచదేశీ మంత్రం యొక్క వివరణ ఇవ్వబడింది ఓకే కా యహ్రీం హ్రీం సా ఖా లహ్రీం అని ఆ పంచదశీ మంత్ర వివరణ సౌందర్య లహరి ముప్పై రెండో శ్లోకంలో ఉంది అలాగే మనకి శ్రీచక్రం అమ్మవారంటే శ్రీచక్రం మానవ దేహంలోని ఈ తొమ్మిది భాగాలు దీని వివరణ ఇరవై రెండో శ్లోకంలో శ్రీచక్రం యొక్క వివరణ అంతా ఇచ్చి ఇవ్వడం జరిగింది అందుకని ఈ స్తోత్రాలు ఎవరైతే పారాయణ చేస్తూ ఉంటారో దీనికి అర్థం తెలవాలి అనుకున్నవాళ్ళు ఆ సౌందర్యలహరి పారాయణ చేస్తూ ఉంటారు తర్వాత మన అవసరానికి మరి మన కష్టాలు తీరాలి కదా అందుకోసం సౌందర్య లహరిలో మొదటి శ్లోకం బీజం ఎనిమిదో శ్లోకం శక్తి మూడవది ఇరవై ఏడవ శ్లోకం కీలకం కేవలం మీరు మూడు సౌందర్య లహరిలోని శ్లోకాలని అంటే ఒక్కొక్క దానికి నియమం నలభై అలా ఉంటుంది అంటే మొట్టమొదట మీకు ముందు ఏ ఏ అవసరం ఉందో ఫలస్థుతి ఉంటుంది అందులో మీకు ఏది అవసరమో ముందు ఏది అవసరమో దాని గురించి ఒక నలభై రోజులు ఆచరించండి తర్వాత గ్యాప్ తీసుకోండి మళ్ళీ ఇంకొక నలభై రోజులు ఇంకొక అవసరం గురించి చేయండి మనం మొత్తం యావత్ జీవితానికి మూడే అవసరాలు ఉంటాయి ఆ మూడు అవసరాలు సౌందర్లలో తీరిపోతాయి అంత గొప్పది దాన్నే మంత్ర యంత్ర తంత్రంగా కూడా మనకు అందులో ఇచ్చారు ఈ రకంగా సౌందర్య లహరిలో కేవలం మీరు ఒక మూడు శ్లోకాల్ని ఒక్క శ్లోకాల్ని మీ సమయానుసారంగా జీవిత కాలంలో ఆచరించగలిగితే ఈ రకంగా నవరాత్రుల్లో పది రోజుల్లోనూ ఒక శ్లోకాన్ని మీరు కనుక జన్మధన్యం అవుతుంది మన అవసరాలు విశేషంగా ఇంకా వేరే వేరే ఏ అవసరాలు లేకుండా తీర్ తీరడం జరుగుతుంది ఆ రకంగా అందులో ప్రధానమైన మూడు శ్లోకాలు ప్రతిదానికి బీజము శక్తి అని ఉంటాయి ఏ స్తోత్రమైనా ఇవే ఇవైనా భగవద్గీతకు కూడా అంతే అందుకని అందులో బీజమేమో మొదటి శ్లోకం శివశక్త్యాయుక్తం శక్తి ఏమో రెండోది ఎనిమిదవ శ్లోకం సుధా మధ్య అని మూడోది జపో జల్ప శిల్పహ అని ఇరవై ఏడవ శ్లోకం ఈ మూడు పేర్లు గుర్తుంటే చాలు నంబర్లు గుర్తుంటే చాలు మన జన్మ ధన్యమైపోతుంది అంటే మొదటి దాంట్లో సకలైశ్వర్య ప్రాప్తి రెండో దాంట్లో జనన మరణ భయం నివృత్తి మూడో దాంట్లో జన్మరాహిత్యం ఆత్మసాక్షాత్కారం ఈ రకంగా సౌందర్య లహరిలో ఆశంకరాచార్యులు లోకానికి అందించారు దాన్ని ఈ రవిదా ఈ నవరాత్రుల్లో కూడా మనం ఆచరించుకోవచ్చు అదేవిధంగా సౌందర్యలహరిలో మూడో శ్లోకం ఉంది అవిజ్యానంతస్థిమిరమిరో ద్వీప నగరి జడాం చైతన్య స్థకమకరం దరి దరిద్రాం చింతామణిని గుణునికా జన్మ నిమగ్నానాం నిమగ్నా వరాహస్య భవతి దానికి అమ్మవారు నాకు దర్శనమిచ్చి ఈ మూడో శ్లోక యంత్రాన్ని ఈ విధంగా ఇచ్చింది ఆమె అంటే ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క యంత్రం ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క యంత్రం ఉంటుంది మామూలుగా వేరే వాళ్ళైతే ఆ పుస్తకంలో ఉన్న ఆ యంత్రాన్ని కూడా ఆచరించుకోవచ్చు నా ద్వారా నా నా పుస్తకం ద్వారా చదివిన వాళ్ళు కానీ దాని ఇంట్లో పూజా మందిరంలో కూడా దాన్ని ప్రామాణికంగా తయారు చేయించాం ఈ రెండు దీంట్లో ఇది మనం ధ్యానంగా కూడా ఒక గోడ మీద పెట్టుకొని మనం దీన్ని ధ్యానంగా కూడా ఉపయోగించుకోవచ్చు ఓకే అయితే మరి నియమాలు మరి యంత్రం అంటే నియమాలు పాటించాలి అనే కొంత భయ సందేహం ఉన్న వాళ్ళకి మనం పరుసలో పెట్టుకునే వీలుగా ఈ చిన్నది ఇది కూడా తయారు చేయించాం ఓకే ఇది ఎవరైనా ఒకళ్ళైతే జేబులో పెట్టుకోవచ్చు పర్సులో పెట్టుకోవచ్చు దీనికి ఏ నియమంతో పని లేదు ఇది ఓకే ఇది ఒక స్టిక్కర్ లాగా మనం ఉపయోగించుకోవచ్చు అదే ఇది ప్రామాణికంగా ఇది పూజా మందిరంలో ఉంచుకుంటారు ఇదేమో ఏ పూజా మందిరంలో ఉంచుకోవచ్చు మెడిటేషన్గా మనం యోగ ధ్యాన పద్ధతిలో కూడా ఉపయోగ ఉపయోగించుకోవచ్చు ఈ విధంగా ఈ సౌందర్య లహరిలో క్రియాయోగానికి సంబంధించిన కూడా యాభై ఆరు యాభై ఏడు యాభై ఎనిమిది శ్లోకాల్లో అమ్మవారిని కళ్ళని వర్ణిస్తూ అలా దేహంలోని భాగాన్ని వర్ణిస్తూ ఆ శంకరాచార్యులు క్రియాయోగం కూడా అందులో ఇవ్వబడింది సర్వ విద్యలు కూడా సౌందర్య సౌందర్యలహల్లో ఉన్నాయి ధ్యానం ఉంది యోగం ఉంది మన ఐహికమైనటువంటి అవసరాలు ఉన్నాయి అందుకని భోగ మోక్షకరి విద్య అని శ్రీ విద్య అంటారు దాన్ని అమ్మవారి విద్యను కానీ లలితాసనామం కానీ భోగ మోక్షకరి విద్య మొట్టమొదట మన అవసరాలని తీరుస్తుంది అమ్మ తద్వారా మనకి జన్మ రాహిత్యాన్ని కూడా కలగజేస్తుంది ఏ విధంగా జనన మరణ భయం పోతే జన్మరాహిత్యమే అంతే ఈ రకంగా ఈ సౌందర్యాలని అందరూ ఉపయోగించుకోండి వేరే వాళ్ళకు కూడా తెలియని వాళ్ళకి సహాయం చేయండి వాళ్ళు ఏ కష్టంలో ఉన్నా కూడా ఈ విధంగా మన దేహాన్ని తొమ్మిది భాగాలని కూడా కాపాడుకోవచ్చు ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా మీడియా టీమ్ హ్యూజ్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు టు అంటే నా ఛానల్ ైబ్ మీరైతే గంట గుర్తు ఫర్ సచ్ వీడియోస్ ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ డ్రీమ్ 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 Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media for best entertainment and information. Please subscribe iDream and don't forget to subscribe to iDream.